హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel. నేను మీ జతిన్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలకు సంబంధించి ఏదైతే ఇనానమస్ ఇనానమస్ అంటే ఏకగ్రీవం, ఏకగ్రీవం చేద్దామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత పది రోజుల క్రింద చెప్పడం జరిగింది. తొంభై శాతం మంది తొంభై శాతం మంది ఏకగ్రీవంగా ఎన్నుకోవాలి కాంగ్రెస్ పార్టీ సర్పంచులు అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి తోడు ఇక్కడ నిన్న రీసెంట్గా ఒక విలేజ్లో ఏం జరిగిందంటే ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఏడు లక్షలుంటేనే చాలు సర్పంచ్గా నిలబడవచ్చు, సర్పంచ్గా గెలవచ్చు, సర్పంచ్గా ఏకగ్రీవం అవ్వచ్చు అని చెప్పి కొన్ని ప్రాంతాల్లో జరిగినటువంటి ఏదైతే ఒక వింతైన సన్నివేశం ఉందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ పదవికి వేలంపాట ఇరవై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షలకు దక్కించుకున్న ఓ వ్యక్తి, బాలాపూర్ లడ్డు, ఖైరతాబాద్ లడ్డు లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అన్నట్టుగా ఈయన సర్పంచి ఇరవై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షలకి పాడినంట ఏలంపాట. చూడండి, నోటిఫికేషన్ రాగానే నగదు చెల్లించి ఏకగ్రీవం చేసిన తీర్మానం. జోగులాంబ గద్వాల జిల్లాలో అంటే ఇల్లు కట్టక ముందుకే ప్లాట్ అమ్మినట్టు, ఇప్పుడు ఇల్లు కట్టక ముందుకే ప్లాట్లు అమ్ముతారు చూసిరా, అట్లా ఇల్లు కట్టక ముందుకే ప్లాట్లు అమ్మినట్టు ఈయన ఒక వినూత్నమైన ఈ గ్రామం. మరి ఈ గ్రామం ఏదనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంది ఇది ఇట్లా తయారవుతున్నారు, దాన్ని కూడా కాంట్రాక్ట్ చేసేసి ఆ లడ్డు ఏలం పాటలాగా సర్పంచ్ ఏలం పాటలు వేస్తారు ఏంది నాయన రాష్ట్రంలో, ఏం అర్థం కాని పరిస్థితి నెలకొంది కదా. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ పదవికి వేలంపాట ఇరవై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షలకు దక్కించుకున్న ఓ వ్యక్తి నోటిఫికేషన్ రాగానే నగదు చెల్లించి ఏకగ్రీవం చేసేలా తీర్మానం. రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ రాకముందే ఆశావాహులు తమ ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు. ఈ క్రమంలో జోగులాంబ గద్వాల జిల్లా మానోపాడు మండలం గోకులపాడు గ్రామంలో సర్పంచ్ పదవికి వేలంపాట వేసినట్టు తెలుస్తుంది. అన్ని పార్టీలకు చెందిన ఆశావాహులు ఈ వేలంలో పాల్గొనగా వ్యక్తి వ్యక్తి ఇరవై ఏడు లక్షల యాభై వేలకు సర్పంచ్ పీఠాన్ని దక్కించుకున్నట్టు సమాచారం. ఎన్నికల నోటిఫికేషన్ రాగానే గ్రామానికి ఆ నగదును చెల్లించి పదవి పదవిని ఏకగ్రీవం చేసేలా గ్రామ పెద్దలు తీర్మానం చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ విషయమై గ్రామస్తులు ఆరా తీయగా అలాంటిదేమీ లేదని, కేవలం గుడి అభివృద్ధి కోసమే మీటింగ్ పెట్టుకున్నారని చెప్పడం గమనార్హం. అంటే ఇక్కడ చూస్తే లడ్డు ఏలంపాటు వేసినట్టే ఏడుస్తున్నారు సర్పంచ్ ఎన్నికల్ని ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అర్థం కావట్లే. ఇక్కడ ఇరవై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షలకి అంటే ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలకి ఆయన ఏక కైవసం చేసుకున్నాడు సర్పంచ్ లడ్డూని. సర్పంచ్ లడ్డూని కైవసం చేసుకున్నాడు ఇంకా ఎన్నికలు కూడా రాకముందుకే, నోటిఫికేషన్ పడముందుకే. తెలంగాణ రాష్ట్రంలో ఎటుపోతున్నారా బాబు? ఆ నలుగురే ఉరాట, వాళ్ళు నలుగురు ఉరాట, నలుగురు పోయి నేను నేను బీజేపీ తరపున నిలబడతా, నేను బీఆర్ఎస్ తరపున నిలబడతా, నేను కాంగ్రెస్ తరపున నిలబడతా, నేను ఇంకొక పార్టీ తరపున నిలబడతా, నేను ఇండిపెండెంట్ నిలబడతా. ఊళ్ళో మనకి ఏడు వందల యాభై ఓట్లు ఏమో ఉన్నాయంట అల్లూరులే, చిన్న గ్రామమే. ఆ గ్రామంలో ఇప్పుడు ఈ నువ్వు నా నా తరపున మూడు వందల ఓట్లు ఉన్నాయి, నీ తరపున రెండు వందలు ఉన్నాయి, నా తరపున వంద ఉంది, నా తరపున యాభై ఉందని చెప్పి అట్లా పంచుకొని ఈ నాలుగే ఏది మొత్తం దొంగల ఊరి మీద పడి పంచుకున్నట్టు ఆ నలుగురు పోయి సర్పంచ్ ఎన్నికలకి మేము ఇట్లయితేనే నేను గెలుస్తా, నేను ఇరవై ఏడు లక్షలు మన గుడి అభివృద్ధికి ఇస్తా. అసలు నువ్వెవరయ్యా? రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరగాలి కానీ నువ్వు నువ్వు మీకు మీ మీ నలుగురు ఎవరు అసలు? మీ నలుగురు మీద కేసులు చేయాలి అర్జెంటుగా. మీ నలుగురు ఎవరు? రాజ్యాంగబద్ధంగా ఎంతోమంది ఆయావాళ్ళు ఉంటారు, చాలామంది నిజమైనటువంటి ఎవరైతే నిజమైన కార్యకర్తలు ఉంటారో వాళ్ళు నిలబడతారు ఎలక్షన్స్లా. మీరు వెళ్ళి లడ్డు వేలం పాటేసినట్టు ఇక్కడ మీరు ఎందుకు అర్థం కావట్లేదు. ఇరవై ఏడు పాయింట్ యాభై లక్షలు ఉంటే వడ్డీకి ఇచ్చుకోరు ప్రశాంతంగా. తెలంగాణ ఖజానా ఖాళీ, మళ్ళీ మీరు ఇంకొక అప్పు తీసుకోవాల్సి వస్తుంది చూడండి. మళ్ళీ ఈ ఇరవై ఏడుతో పాటు ఇంకొక ఇరవై తెచ్చి పెట్టాలా గ్రామంలో ఏకగ్రీవం అయినప్పుడు కూడా. సో ఇక్కడ చూసుకుంటే సర్పంచ్ ఎన్నికలు సర్పంచ్ ఎన్నికల నగర నోటిఫికేషన్స్ ఈ రోజు వస్తుందని చెప్పి మొన్న వెల్లడించారు, వార్తలు వచ్చినాయి. కానీ ఇంతవరకు అయితే ఏమి సందడి లేదు. ఒక పక్క కొంతమంది అడుగుతున్నారు, అన్న రిజర్వేషన్స్ ఏంటన్నా, రిజర్వేషన్స్ ఎవరికి వస్తాయి ఏందన్నా, పోయినసారి బీసీ అయిందన్నా మా ఊర్లో, మరి ఈసారి ఎస్సీ అయిద్దా, ఎస్టీ అయిద్దా, ఓసీ అయిద్దా అన్నా, జనరల్ అయిద్దా అన్నా అర్థం కావట్లేదు అని చాలామంది అడుగుతున్నారు. సో మొత్తానికి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకగ్రీవాలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఆ ఎలక్షన్ కమిషన్కి వేల సంఖ్యలో ఫిర్యాదులు వెళ్ళడం జరిగింది. ఏం ఫిర్యాదులు అయ్యా అంటే, ఒక సర్పంచ్ అభ్యర్థిని ఏకగ్రీవం చేయడానికి వీల్లేదు, ఒక్కరిని ఇగో ఇతను మా ఊరికి మంచి చేస్తానని చెప్పి ఏకగ్రీవం చేయడానికి వీల్లేదు, పోయినసారి కేసీఆర్ అట్నే పది లక్షల రూపాయలని ఇక్కడ మేము ఇస్తాము ఏకగ్రీవం చేస్తా అని చెప్పి మోసం చేసిండు, కాబట్టి ఏకగ్రీవాలు మీరు నమ్మే పరిస్థితిలో లేదు, కాబట్టి ఖచ్చితంగా ఏకగ్రీవం ఒక వ్యక్తి ఉన్నా కూడా నోటాకి ఓటేసే అవకాశం కల్పించాలని చెప్పి ప్రతి గ్రామం నుంచి పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామాల నుంచి ప్రజలు తండోపతండాలుగా ఎలక్షన్ కమిషన్ గారికి పత్రాలు అందించడం జరిగింది. లెటర్స్ ఏదైతే విజ్ఞప్తి పత్రాలు ఉన్నాయో అంది. ఇప్పుడు తర్వాత ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఆ election commission all party meeting పెట్టి మరి ఏంటి ఈ ఇవన్నీ ఓకేనా, మీ అందరికి ఓకేనా, నోటా అనేది పెడదాం అనుకుంటున్నారు, ఏకగ్రీవాలు అవ్వవు అని అంటే ఆల్ పార్టీస్ ఒప్పుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఇంప్లిమెంట్ కావాలి. ఎందుకంటే దౌర్భాగ్యులు ఊరు సర్పంచ్ అయితే ఆ ఊరు మనుగడే ఖరాబ్ అయిపోద్ది. ఈ డబ్బుకి ఇరవై ఏడు లక్షల యాభై వేలు అంటే ఇక్కడ దాన్ని సీట్ను కొన్నట్టు కొన్నారు, ఎట్లా మన సంతల మేకలను కొన్నట్టు గొర్రెలను కొన్నట్టు కొన్నారు. అది ఏంది అది? మళ్ళీ ఆయనకంటే ముగ్గురు పిల్లగాళ్ళు ఉన్నారట, మరి నేను ముగ్గురు పిల్లగాళ్ళు ఉన్న ఏకగ్రీవం అవుతునో కాదో అని అప్పుడే అంచనాలు వేసుకుంటున్నా ఆయన. నోటిఫికేషన్ రాలే, నేను నోటిఫికేషన్ ఫిల్ చేసి అక్కడ నేను నామినేషన్ వేయలేదు, నామినేషన్ వేయకుండానే ఇన్ని ఇన్ని కథలు పడుతున్నారు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది అత్యుత్సాహపడుతున్నటువంటి లీడర్లు. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచ్ ఆశావాహులు ఎవరైతే ఉన్నారో మీరు నోటిఫికేషన్ వచ్చి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి చేద్దాం అనుకుంటుంది, ఏం చేద్దాం అనుకుంటుంది అని చాలామందికి డౌట్ ఉంది. అన్న పోయినసారి బీసీ వచ్చిందన్న, మరి ఈసారి ఎట్లానే మళ్ళీ బీసీ వస్తే ఎట్లా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామంటున్నారు. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలకి గాను ముప్పై మూడు జిల్లాలు ముప్పై మూడు జిల్లాల్లో ఆరు వందల పన్నెండు రెవెన్యూ మండలాలు ఉన్నాయి. దానికి గాను పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు. ఈ గ్రామాలలో ఏదైతే ఈ పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయో అక్కడ ఎలక్షన్స్ ఇప్పుడు జరగాలి. ఈ పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించి ఇక్కడ ఎలక్షన్స్ జరగాలి. ఈ ఎలక్షన్స్లలో ఏకగ్రీవాలు ఎక్కువైపోతున్నాయని చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏకగ్రీవాలు ఏకగ్రీవాలు అంటే ఏందయ్యా అంటే ఊర్లో రెండు వేల మంది రెండు వేల ఓట్లు ఉన్నాయి అనుకోండి, రెండు వేల ఓట్లు రెండు వేల మంది ఓటర్స్ ఎవరైతే ఉన్నారో రెండు వేల మంది ఓటర్సు మాకు ఇగో పలాని ఎల్లయ్య పలాని ఎల్లయ్య సర్పంచ్గా మేమందరం కూడా ఇగో మేమందరం రెండు వేల ఓట్లో ఉన్నాం కదా, మేమందరం పలాని ఎల్లయ్య మాకు గ్రామాభివృద్ధి కోసం కృషి చేసిండు, ఆయన కాడ ఏ పదవి లేనప్పుడు మా కోసం కొట్లాడిండు, పేదల కోసం కొట్లాడిండు, తర్వాత మా వాళ్ళకి పింఛన్ రాకపోతే పింఛన్ రాకపోతే కొట్లాడిండు, మా బజారుకి రోడ్డు వేయకుంటే కొట్లాడిండు, అప్పుడున్నటువంటి సర్పంచ్ని కరెంట్ లేకపోతే కొట్లాడిండు. తర్వాత మా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సభలు పెట్టినప్పుడు గ్రామ సభలు పెట్టినప్పుడు నాయకులకు సంబంధించిన వాళ్ళ బాగా నాయకులకు దగ్గరున్న వాళ్ళకి మాత్రమే వాళ్ళకి పథకాలు ఇచ్చిండు. పథకాలు ఇస్తున్నప్పుడు ఆయన మాట్లాడిండు, పలానా ఎల్లయ్య మాట్లాడిండు కాబట్టి ఎల్లయ్యని మేమేం చేస్తున్నాం అంటే మేము రెండు వేల మంది ఉన్నాం కదా, మా కోసం కొట్లాడుతున్న ఎల్లయ్య పింఛన్ కాడ కొట్లాడే, రోడ్డు కాడ కొట్లాడే, కరెంటు కాడ కొట్లాడే, గ్రామ సభలల్లో మా కోసం కొట్లాడుతున్నాడు, నిజమైన అర్హులకి పథకాలు రావాలని ఆయన ఎల్లయ్య కొట్లాడుతున్నాడు. ఎల్లయ్య మాకు సర్పంచ్ ఉంటే మా ఊరు మా ఊరు మంచిగా బాగుపడుతుంది. తర్వాత మా ఊర్లో రోడ్డు డెవలప్మెంట్ ఏది చేయకుండా ఎల్లయ్య కడిగేస్తున్నాడు అధికారుల్ని. ఎల్లయ్య ఎంఆర్ఓ గారిని ఎంఆర్ఓ గారి దగ్గర పోయి గట్టిగా అడుగుతుండు, కలెక్టర్ గారి దగ్గర నుంచి పోయి లెటర్లు ఇచ్చి మా ఊరికి అభివృద్ధి చేయండి అని అడుగుతుండు. కాబట్టి ఎల్లయ్యని మేము ఏకగ్రీవం చేసుకుందాం అనుకుంటారు. అది ఏకగ్రీవం. ఏది ఏకగ్రీవం అంటే ప్రతి సమస్య గురించి, ఊర్లో ఉన్నటువంటి ప్రతి సమస్య సమస్య గురించి పోరాడి ప్రతి ఒక్క ఓటర్కి న్యాయం జరిగేలా చూసి, వాళ్ళ బడి వాళ్ళ పిల్లలుంటే వాళ్ళ పిల్లల బడి చదువులు ఎలా ఉంటున్నాయి ఏంటని ప్రతిసారి ఏ పదవి లేకుండా పోయి అక్కడ హెడ్ మాస్టర్ని కలిసి సార్లను కలిసి వాళ్ళకి మంచి చేసుకుంటా, వాళ్ళకి మంచిగా చదువు చెప్పండి, మా గ్రామ ప్రజలకు మంచిగా చదువు చెప్పండి పిల్లలకి అని చెప్పి, తర్వాత కరెంటు కరెంటు కోతలు ఏదన్నా వస్తే అధికారులు ఎవరన్నా వచ్చి దౌర్జన్యం చేస్తే దాని గురించి మాట్లాడి, తర్వాత గ్రామ సభలల్లో నిజమైన అర్హులకి ఎలాంటి పథకాలు రాకపోయినా దాని గురించి కొట్లాడి, రేషన్ కార్డు రాకపోతే దాని గురించి కొట్లాడి, గ్రామంలో ప్రతి ఒక్క ఏ ఫంక్షన్ అయినా ఏ పెళ్ళైనా తర్వాత ఏ దినమైనా ఎటువంటి కార్యక్రమానికైనా అటెండ్ అయ్యి వాళ్ళ మంచి బాగోగులు చూసి వాళ్ళకి పాపం అంతో ఇంతో ఒక పదివేలు ఆర్థిక సాయం చేసి, ఏదో ఫంక్షన్కి వచ్చిండు బీదల ఫంక్షన్కి వచ్చిండు ఒక పదివేలు ఆర్థిక సాయం చేసి సేవ చేద్దాం అనుకునే వాళ్ళని ఏకగ్రీవం చేస్తారు. అది ఏకగ్రీవం అంటే. ఇది ఏకగ్రీవం. ఈ టోటల్గా ఇప్పుడు చెప్పాను కదా, పథకాల ముఖ్యంగా పథకాల గురించి, తర్వాత ప్రజల అభివృద్ధి గురించి, గ్రామ ప్రజల అభివృద్ధి గురించి కొట్లాడే వాళ్ళకి మాత్రమే ఏకగ్రీవం అనేది సెట్ అయింది. ఏకగ్రీవం అనేది వాళ్ళంటే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. ఎప్పటి నుంచో పార్టీలో ఉండి ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి గ్రామ స్థాయిలో ఏకగ్రీవం బాగుంటుంది. కానీ ఈ ఏకగ్రీవం ఏందయ్యా అంటే ఈ ఏకగ్రీవం ఏందయ్యా అంటే ఈ ఏకగ్రీవం ఇప్పుడు ఏమన్నా సర్పంచ్ ఉంది కదా, ఏది ఇప్పుడు మనం ఒక వార్త చదువుకున్నాం, ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు పెట్టి ఆయన ఏలంపాట పాడిండు. ఈ ఏలంపాట పాడిండా అసలు ఈయన ఎందుకు ఇరవై ఏడు లక్షలు పెట్టి అసలు గ్రామాభివృద్ధికి ఇప్పుడెందుకు గుర్తొచ్చింది? ఇరవై ఏడు లక్షలు ఇప్పుడెందుకు గుర్తొచ్చింది? ఇన్ని రోజుల నుంచి ఆయన ఎవరో సమ్ పర్సన్ ఉన్నాడు కదా, ఊర్లోనే ఉన్నాడు కదా, మరి అప్పుడెందుకు సహాయం చేయలేదు ఈయన దగ్గర అన్ని డబ్బులుంటే? అంటే ఇది సంతలో సరుకులాగా ఇరవై ఏడు లక్షలకే ఊరిని కొనేద్దామని చూస్తున్నా అని చాలామంది డౌట్ ఉంది. ఇప్పుడు ఈయన సమ్ పర్సన్ ఏం చేస్తాడయ్యా అంటే ఆయన ఇరవై ఏడు లక్షలు పెట్టి కొంతాడయ్యా, ఇరవై ఏడు లక్షలు పెట్టి ఊరిని కొంతాడు. ఊరిని కొనేసినట్టు ఆయన ఐదు సంవత్సరాలు లీజుకు తీసుకుంటాడు. ఊరిని లీజుకు తీసుకొని ఇప్పుడు ఈయన ఏం చేస్తాడు మరి? ఈయనకి ఇప్పుడు ఇరవై ఏడు లక్షలు వెళ్ళాలిగా, మరి ఇరవై ఏడు లక్షలు ఎట్ట వెళ్తుంది? పదవి పదవే ఉండాలా, ఇరవై ఏడు లక్షలు ఇరవై ఏడు లక్షలే ఉండాలా. కాబట్టి ఏం చేస్తారు ఈయన, గ్రామానికి సంబంధించి సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి. సీసీ రోడ్లకు ఎంత శాంక్షన్ చేశారు అంటే ఒక యాభై లక్షలు శాంక్షన్ చేశారు ఫస్ట్ విడత. గ్రామంలో సీసీ రోడ్లు వేయించనని ఒక యాభై లక్షలు శాంక్షన్ చేసిర్రు. మరి యాభై లక్షలు శాంక్షన్ చేస్తే ఈడ ఇరవై ఏడు లక్షలు పెట్టుబడి పెట్టినాడు, మరి ఎటు పోవాలి చెప్పి? ఎటు పోవాలి ఇరవై లక్షలు పెట్టుబడి పెట్టినాడు? ఈ యాభై లక్షలు ఏం చేస్తారయ్యా అంటే ఈ యాభై లక్షల కాంట్రాక్ట్లో కాంట్రాక్టర్ని పిలుస్తాడు. అరే బాబు, ఈ వీధికి రోడ్డు వేయాలా, ఈ వీధికి మూడు కిలోమీటర్లు రోడ్డు వేయాలా, ఈ వీధికి మూడు కిలోమీటర్ రోడ్డు వేయాలా, ఎంత అయితే అడుగుతాడు. ఈ యాభై లక్షలు ఇప్పుడు మనకాడ ముడింది రెడీగా, ఏది ఆ సర్పంచ్ దగ్గర. ఈ ముడున్నప్పుడు యాభై మరి మూడు కిలోమీటర్ రోడ్డు వేయాలి, మరి ఎంత అయితే రోడ్డు కని అడిగితే ఈ కాంట్రాక్టర్ ఏం చేస్తారంటే క్లియర్గా నిజమైన రేటు చెప్తారు ఆయన వాస్తవంగా. అలాగే మూడు కిలోమీటర్లు అంటారు, సిమెంట్కి ఎంత అయింది, ఇసుకకి ఎంత అయింది, కంకరకి ఎంత అయింది, తర్వాత రాడ్లకి సువలకి ఎంత అయింది, ఆ మిల్లర్లకి ఎంత అయింది, కూలోళ్ళకి ఎంత అయింది అని చెప్పి ఆయన ఏం చేస్తారంటే ఈ మూడు కిలోమీటర్లకు సంబంధించి ఒక ఐదు లక్షలు నుండి ఒక పది లక్షలు అయింది అనుకుందాం. ఒక ఐదు లక్షలు ఒక ఐదు లక్షలు అయిద్దన్నా, మూడు కిలోమీటర్ రోడ్డు అయితే ఒక ఐదు లక్షలు అయిద్దని చెప్పి ఈ సర్పంచ్ చెప్తాడు, ఇరవై ఏడు లక్షలు ఖర్చు పెట్టిన సర్పంచ్కి. అప్పుడు ఈ సర్పంచ్ ఏం చేయాలయ్యా అంటే సర్పంచ్ ఏం చేయాలా, ఆ మూడు కిలోమీటర్ల రోడ్డుకి ఆ మూడు కిలోమీటర్ రోడ్డుకి ఐదు లక్షలు అవుతుంది. మూడు కిలోమీటర్ రోడ్డుకి ఐదు లక్షలు అయితే సర్పంచ్ ఇప్పుడు ఆయనతో ఏం మాట్లాడాలా? లేదు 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 లేదు, నువ్వేం చేయాలంటే ఈ ఐదు లక్షల్లా ఈ ఐదు లక్షలు కాదు కానీ రెండు లక్షల యాభై వేలకు నువ్వు రోడ్డు వేయాలా, నీ ఇష్టం, నువ్వు ఎట్టైన రోడ్డు అయ్యి రెండు లక్షల యాభై వేల రూపాయలు నువ్వు రోడ్డు వేయాలంతే అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఏం చేస్తాడు మరి? కాంట్రాక్ట్ పోలే పోగొట్టుకోలేడుగా, ఇటు కూలీలను ఖాళీగా ఉంచలేడు, మిల్లర్లను ఖాళీగా ఉంచలేడు, కంకర ఉసుక దోలించుకోవాలి కదా, ఆయన పని అదే కదా కాంట్రాక్టర్ పని. ఈయనేం చేస్తారు, సరే అని చెప్తాడు అయ్యా. మరి సరే అని చెప్పినప్పటికి రెండు లక్షల యాభై వేలు రోడ్డు ఒప్పుకుండు, మరి కాంట్రాక్ట్ రెండు లక్షల యాభై వేలకు రోడ్డు ఒప్పుకుండు, మరి ఎవడేం చేస్తారు చెప్పిరిగా? ఒప్పుకొని రెండు లక్షల యాభైకి కంకర సిమెంటు, రాడ్లు, ఇసుక, ఇసుక తర్వాత మిగతాయి కూలోళ్ళు వాళ్ళందరూ. ఇప్పుడు మరి కాంట్రాక్ట్ అన్నాక మిగలొద్దా? సర్పంచ్ ఆల్రెడీ ఇప్పుడు ఎంత పోయిందయ్యా? ఐదు లక్షల రెండు పాయింట్ ఐదు సున్నా. ఆయన మళ్ళీ ఆ సర్పంచ్ ఇచ్చే బడ్జెట్ ఎంత ఊర్లే? ఐదు పాయింట్ లక్షలు, ఐదు లక్షల యాభై వేలు ఇస్తారు బడ్జెట్ సర్పంచ్. ఐదు లక్షల యాభై వేలు పెట్టి ఆ మూడు కిలోమీటర్ల రోడ్డు వేయించినా, ఆ మూడు కిలోమీటర్ల రోడ్డు వేయించినా మీ రోడ్డు మీద నడవండి, మీకు మీకోసం గ్రామాభివృద్ధి పాల్పడుతున్నా అంటాడు, అయిపోయింది. ఇప్పుడు ఈ కంకర, సిమెంటు, రాడ్లు, ఇసుక, మీ మిగిలిన కూలోళ్ళు గీలోళ్ళు వీళ్ళందరూ కలిపి మరి వీళ్ళందరూ పంచాయతీ ఏందయ్యా అంటే ఇప్పుడు ఈయనకు మిగలాలనే మరి వీళ్ళకి మిగలాలనే. అప్పుడు ఏం చేయాలి? కంకర నాణ్యత తగ్గిద్ది, సిమెంట్ నాణ్యత తగ్గిద్ది, రాడ్స్ నాణ్యత తగ్గిద్ది, ఇసుక నాణ్యత తగ్గిద్ది, కూలోళ్ళు నాణ్యత తగ్గుతారు. కూలోళ్ళు నాణ్యత తగ్గితే పని వచ్చి రాని వాళ్ళని పెడతారు. పెట్టినప్పుడు ఈయన మొత్తం ఎంతలో కంప్లీట్ చేయాలి? ఈయన దగ్గర ఉన్న అస్త్రం ఏంటి? రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉన్నాయి అంతే. రెండు లక్షల యాభై వేలు మూడు కిలోమీటర్ రోడ్డు వేయాలని మరి ఎట్టయిద్ది? కాబట్టి ఈయన చేస్తారంటే కంకర్లో తగ్గించి, సిమెంట్ క్వాలిటీ తగ్గించి, రాడ్ల క్వాలిటీ తగ్గించి, ఇసుక క్వాలిటీ తగ్గించి, మిగతా అన్ని క్వాలిటీ తగ్గించి లక్ష లక్ష యాభై వేల రూపాయల కంప్లీట్ చేసేస్తారు పనిగా. కంప్లీట్ మొత్తం రోడ్డు అంతా సీసీ రోడ్డు తలతల్లాడుతుంది, సీసీ రోడ్డు తలతల్లాడుతుంది రోడ్డు. మరి ఇక సీసీ రోడ్డు తలతల్లాడినప్పుడు ఇక జనాలు నడుస్తారు. ఈ లోపు ఏం చేస్తారు, ఇక మిగతా ఎలక్షన్స్ వస్తాయి, ఈ లోపు ఆ రోడ్డు ఖరాబ్ అయిద్ది. ఆ రోడ్డు ఖరాబ్ అయితే వచ్చే సర్పంచ్ కూడా అద్భుతమైనటువంటి రోడ్డు వేపిస్తాం మీకు, ఇంకొకసారికి మీరు ఎక్కడా చూడరు, ఏ ఊర్లో కూడా చూడరు, నూనె పోతే ఎత్తుకోవచ్చు అన్న రోడ్లు వేపిస్తాం అని చెప్పి ఇంకొక సర్పంచ్ వచ్చినాక హామీ ఇస్తాడు. అంటే చూసారు కదా ఇప్పుడు ఇనానమస్ డబ్బులు ముందు పెట్టుకునే వాళ్ళ పరిస్థితి చూడరు ఇదే. మరి ఇప్పుడు ఆయనకి ఎంత మిగిలినాయి? ఒక మూడు లక్షలు మిగిలినాయి. అక్కడ మూడు లక్షల రూపాయలు మిగిలినాయి. మరి ఇప్పుడు ఎందుకు అసలు డబ్బులు పెట్టి డబ్బులు పెట్టి పదవి ఎందుకే? ఇప్పుడు ఆయన సర్పంచ్ వద్దు ఏమొద్దు, ఆ ఇరవై ఏడు లక్షలు ఇవ్వను, దాతగా పేరేద్దాం గుడికి, గుడికి దాతగా పేరేద్దాం, ఇంకెందుకు ఇంకా ఇరవై లక్షలు ఎందుకు, ముప్పై లక్షలు ఎందుకు ఇచ్చేది? కానీ పదవి వ్యామోహం కోసం ఎట్ the same time పెట్టిన డబ్బుల్ని లాగ లాగటం కోసం రాజకీయం అనే ఒక ఈజీ పదం ఉంది కాబట్టి దాని చుట్టూ తిరుగుతున్నారు వీళ్ళంతా. అయిపోయింది ఇప్పుడు, అది అయిపోయింది. ఇప్పుడు కరెంటు బుడ్లు ఉన్నాయి, కరెంటు బుడ్లు ఆ పండగకి ఈ పండగకి వేపిస్తారు. ఆ పండగకి ఈ పండగకి వేపించినప్పుడు దీనికి ఎంత, దీనికి ఒక ఒక ఐదు లక్షలు చేస్తున్నాం అనుకున్నాం. దీనికి కూడా దీనికి కూడా ఊర్లో మొత్తం స్తంభాలన్నింటి కరెంటు బుడ్లు ఎలా ఒక ఐదు లక్షలు శాంక్షన్ చేద్దాం అనుకుంటాడు. ఐదు లక్షలు శాంక్షన్ చేసి ఆ కాంట్రాక్టర్తో ఏం మాట్లాడతారు? నువ్వు దీన్ని మూడు లక్షలు చేయాలా ఎట్టి పరిస్థితి, కానీ మంచి మంచి లైట్లు వేయాలా, మూడు లక్షలు చేయాలా, మంచి లైట్లు వేయాలా, ఊరు మొత్తం వేయాలా, ఊరు మొత్తం ఒక రెండు వందల పోల్స్ ఉంటే రెండు వందల పోల్స్కి వేయాలా.
మంచి లైట్లు వేయాలి, మంచి వైరింగ్ తీయాలని ఆయనకు మూడు లక్షలు ఇస్తారు. అరే ఐదు లక్షల మూడు లక్షలు ఇచ్చినప్పుడు ఏమైతే ఈయనేం చేస్తారు, కాంట్రాక్ట్ అంత ఇంత మిగలాలిగా మరి. డమ్మీ లైట్లు, ఆ లైట్లు ఈ లైట్లు తీసుకొచ్చి పది రోజులు పోయేది, దీపావళి పండగ దాకా ఉండేది, దసరా పండగ దాకా ఉండేది, సంక్రాంతి పండగ దాకా పది రోజులు మాత్రమే ఉండే లైట్లను పెట్టి ఈయనేం చేస్తాడు, దీన్ని రెండు లక్షలు కంప్లీట్ చేస్తాడు. రెండు లక్షలు కంప్లీట్ చేస్తే ఇక్కడ ఎంత మిగిలినట్టు, లక్ష రూపాయలు ఇక్కడ మిగిలింది. అక్కడ మూడు లక్షలు మిగిలింది. నాలుగు లక్షలు ఒక ఒక్క విడతలు వచ్చినాయా? నాలుగు లక్షల రూపాయలు ఒక్క రెండు కరెంటు వీటి మీదనే వచ్చినాయి. ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని వీటన్నిటిని ఇప్పుడు మిగతాది ఇప్పుడు ఎవరికన్నా ఫర్ సపోజ్ ఇంకేదన్నా ఇంకేదన్నా పని కావాలి, ఇంకేదన్నా పర్మిషన్ కావాలి, ఇంకేదన్నా కావాలంటే గ్రామ స్థాయిలో అన్నిట్లోనూ ప్రతి దాంట్లోకి మరి అలాంటి సర్పంచ్లు ఏం చేస్తారు, ముందు డబ్బులు పెట్టుకునేది ఏంది అసలు నాకు అర్థం కావట్లేదు. ఏకగ్రీవం అనే పదం వద్దంటారు ఇక్కడ గ్రామ ప్రజలు, ఏకగ్రీవం అనే పదం వద్దంటారు. వద్దన్నాక మీరు దీన్ని ఇప్పుడు అక్కడ పోటీ పోటీ ప్రపంచం నడిస్తేనే ఎక్కడైనా సరే. ఇప్పుడు ఇక్కడ నోట నోటాకి నోటా ఎందుకు పెట్టారు ఇక్కడ? నోట అనే నోటా అంటే ఏంది? నోట ఎందుకు వీళ్ళు ప్రజలు ఇంత ఆగ్రహం చెంది వేలాదిగా ఎంత ఎందుకు అప్లికేషన్ ఇస్తున్నారు అక్కడ? ఎందుకు ఇస్తున్నారు అంటే ఇప్పుడు ఇక్కడ ఏకగ్రీవం అంటే ఏందయ్యా, నోటా అంటే ఏంది చెప్పండి? ఈయన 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 ఈ నలుగురు అభ్యర్థులు. ఈ నలుగురు అభ్యర్థులు అయినప్పుడు వన్ టూ త్రీ ఫోర్ ఈ నలుగురు అభ్యర్థులు. ఈ నలుగురు అభ్యర్థులు ఉన్నప్పుడు ఎలక్షన్స్లో ఏం చేస్తారు, అందరు ఎవడికి ఇష్టం ఉన్నోడు వాడు ఏం చేస్తారు, ఎవడు ఏ పార్టీ వేసుకునే వాళ్ళు వాళ్ళు అటు ఓట్లు వేస్తారు, వాళ్ళు ఆ ఓట్లు వేస్తారు. కానీ ఇక్కడ వీళ్ళేంది వీళ్ళేం చేస్తున్నారయ్యా అంటే వీళ్ళేం చేస్తున్నారు, ఈ వన్ అనే వ్యక్తికి ఈ మిగతా నిలబడ్డ ముగ్గురు ఉన్నారు కదా, మిగతా నిలబడ్డ ముగ్గురు ఈయనకి ఈయనకి వీళ్ళు నామినేషన్లు విత్డ్రా చేసుకొని విత్డ్రా చేసుకొని ఇతనికి ఏకగ్రీవం అనే పదం ఇస్తున్నారు. ఏకగ్రీవం అనే పదం ఇచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఈయన గెలుస్తుండిగా, ఈయన గెలిచి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా అది చేస్తుండు. తర్వాత ఈ ముగ్గురు ఏంది అసలు, ఈ ముగ్గురు లీడర్లు ఇప్పుడు ఇక్కడ అసలు ఈ ముగ్గురు తీసేయాలి ఫస్ట్. అట్లా ఎవరైతే నామినేషన్ చేసి విత్డ్రా చేస్తారో వాడిని ఇంకోసారి ఎలక్షన్ నిలబడియొద్దు. ఇది చాలా గేమ్ లాటగా ఉంది వీళ్ళకి. కాబట్టి ఇప్పుడు ఈ నోటా అనేది ఏంటంటే, నోటా అనేది ఒకటి ఆప్షన్ ఒకటి, ఒక్కళ్ళే నిలబడుతున్నారు, ఎవరో ఒకరు నిలబడుతున్నారు. ఇక ఆయనకి ఏం లేదు. ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడున్న ఆప్షన్ ఏంది, ఏకగ్రీవమే. ఇక ఈయన నిలబెట్టడమే, ఇప్పుడు ఆ ఇరవై లక్షల లాగా ఇలా నిలబెట్టడమే. కానీ ఇక్కడ ఏంది, నోటా కూడా వేసుకోవచ్చు, నోటా కూడా వేసుకోవచ్చు. అంటే ఈ ఊర్లో మూడు వేల ఓట్లు ఉంటే, మూడు వేల ఓటు బ్యాంక్ ఉంటే ఈ మూడు వేల ఓటు బ్యాంకు గాను ఈ ఏ అనే పర్సన్కి ఇక్కడ అందరు పడు అందరు పడ్డరు. ఈయన ఏ ఏ అనే పర్సన్కి అందరు పడరు. అయినప్పుడు కూడా ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు నిలబడతారు కదా ఎదురుగా ఆపోజిషన్, ఈ ఆపోజిషన్ విత్డ్రా చేసుకుంటారు. మరి మరి విత్డ్రా చేసుకుంటే ఏమేం చేస్తాడు? పడ్డా పడకుండా ఆయన ఏకగ్రీవం చేయాల్సిందే. కానీ ఇక్కడ నోటా అనే ఆప్షన్ అద్భుతమైనటువంటి ఆప్షన్. నోటా అనే ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు ఈయనకి సపోజ్ ఒక పద్నాలుగు వందల మంది పడ్డరయ్యా, పద్నాలుగు వందల మంది పడ్డరు. ఇక్కడ నోటా అనే ఆప్షన్కి ఒక పదహారు వందలు వేసిర్రు. ఈయనకు వ్యతిరేకత ఉందే ఊర్లో, ఎవడికి తెలుసు? పదహారు వందల మంది నోటాకేసిర్రు. నోటాకేస్తే అప్పుడు అనేది అసలు కథ బయటపడుతుంది, సర్పంచ్లది అసలు కథ అప్పుడు బయటపడుతుంది. ఇక ఇప్పుడు ఈయన రాజకీయంగా ఇంకా ఏ ఏ పదవికి నిలబడే అవకాశం ఉంటుందా? ఈయనకంటే నోటాకు వస్తే ఎక్కువ. అందుకోసం మాత్రమే నోటాను తీసుకురావడం జరిగింది. నోటాకు అనేది ఆ ప్రజల యొక్క ఆ మూడు వేల మంది ఓటర్ల యొక్క అభిప్రాయాన్ని, వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ సొంత అభిప్రాయానికి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకుపోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నోటాకేసుకుంటారు. అప్పుడేమైంది, ప్రజల్లో మార్పు వస్తుంది, రాజకీయ నాయకుల్లో మార్పు వస్తుంది. మన మీద నోటా గెలిచిందంటే ఇక మన జీవితం ఎందుకు, మన రాజకీయ జీవితం ఎందుకు, రాజకీయం నుంచి సన్యాసం తీసుకుంటే అయిపోలేదనే పరిస్థితికి వస్తుంది గ్రామ స్థాయిలో. కాబట్టి మాత్రమే నోటా రావాలా. నోటా వచ్చినప్పుడే ఏ సర్పంచ్ అయినా అవినీతి చేయకుండా అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తారు గ్రామ స్థాయిలో. సర్పంచ్ అనేవాడు అక్కడ మన భారతదేశానికి ప్రధానమంత్రి మోడీ ఎలాగనో, మోడీ గారు ఎలాగనో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ సర్పంచి కింగు కాబట్టి ఆయన ఎటువంటి అవినీతి చేయకుండా, పక్కన ఏది ఎలక్షన్స్ అప్పుడు ఆయన సైడ్కి తిరిగిన మాత్రమే పనులు చేయకుండా ప్రతి ఒక్క ప్రజలకు పనిచేయాలి. కాబట్టి నోటా అనే ఆప్షన్ తీసుకురావడం జరిగింది. అది క్లియర్గా తీసుకురావాలి. అప్పుడైతేనే ప్రజానాయకులకి భయం ఉంటుంది.